Rashmi Gautam ఈ పేరు తెలియని తెలుగు ప్రజలు లేరు ఇప్పుడు. హాట్ గ్లామర్ రోల్స్ కి, స్కిన్ షో కి, చిన్ని చిన్ని డ్రెస్సులు వేసుకుని యాంకరింగ్ చేసే యాంకర్ అన్న పేరు తన సొంతం. You know Rashmi 2002 నుండి టాలీవుడ్ లో పనిచేస్తోంది. ఈ మాట వినగానే అమ్మో ఆల్మోస్ట్ 10 ఏళ్లయిపోయింది అంటే rashmi వయసు ఎంత ఉండొచ్చు అని అందరికీ డౌటే. దాదాపు 25 సినిమాల్లో చిన్న చితకా రోల్స్ నుండి హీరోయిన్ రోల్స్ వరకు ఎదిగింది rashmi. 1 డెకేడ్ నుండి తెలుగు ప్రజలను ఎంటర్టైన్ చేస్తున్న rashmi 1988 ఏప్రిల్ 7న జన్మించిందట. దో ఆన్లైన్ అవైలబుల్ రికార్డ్స్ ప్రకారం rashmiకి 28 ఏళ్లైనా కొందరు మాత్రం కాదని వాదిస్తున్నారు. బెరంపూర్ ఒరిస్సాకి చెందిన rashmi ఫ్యామిలీ విశాఖపట్నంలో సెటిల్ అయ్యారు. లేటర్ తన యాక్టింగ్ కెరీర్ కారణంగా హైదరాబాద్ వాసి అయింది rashmi గౌతమ్.